రాజ్యాంగం రెండవ అధికరణలోని విషయాలను విశ్లేషించుకునే అవకాశం మన ముందుంది. ఇప్పుడు రెండవ అధికరణం అంటే ఏంటిదనే విషయం నేను మీకు వివరించదలుచుకున్నాం. నూతన రాష్ట్రములు లేదా విదేశము లేదా విదేశీ భూభాగ విలీనము, ఈ అంశం పైన రెండవ అధికరణం అనేది పూర్తిగా పనిచేస్తుంది. పార్లమెంట్ తన శాసనము ద్వారా నూతన రాష్ట్రముల లేక విదేశం సంబంధించిన భూభాగము భారతదేశంలో చేర్చుకొనవచ్చు లేక కొత్త రాష్ట్రములను ఏర్పాటు చేయవచ్చు. ఆ సందర్భంలో షరతులను విధించవచ్చు. భారతదేశంలో ఉన్న భూభాగానికి ఇతర దేశాల నుండి వచ్చే భూభాగాన్ని యాడ్ చేయొచ్చు. అలాగే భారతదేశంలో వివిధ రాష్ట్రాలను విడగొట్టే అధికారం అనేది భారతదేశ రాజ్యాంగానికి ఉంటుంది. ఈ అధికరణంలో ఆంగ్ల మూలంలో స్టేట్ అనే పదం ఉపయోగించబడింది. అధికరణం 3 ఆంగ్ల మూలంలో కూడా స్టేట్ అనే పదము ఉపయోగపడించబడింది. అయితే సందర్భం నేపథ్యం వేరు. అధికరణం 1లోని క్లాజ్ 3 అనుసరించి ఏదైనా విదేశీ భూభాగం లేక దేశం భారతదేశంలో విలీనం అయినప్పుడు ఆ దేశం యొక్క భూభాగం మన దేశంలో అంతర్భాగం, రాష్ట్రము లేక కేంద్రపాలిత ప్రాంతంగా అవుతుంది. ఏదైనా దేశాన్ని భారతదేశంలో విలీనం చేసినట్లయితే ఆ దేశం భారతదేశంలో ఒక రాష్ట్రంగా పిలువబడుతుంది, లేని ఎడల కేంద్రపాలిత ప్రాంతంగా పిలువబడుతుంది. ఆ భూభాగం భారతదేశ భూభాగంగా వ్యవహరించబడుతుంది. అయితే ఈ అధికరణం పరిధిలో స్టేట్ అంటే ఆ విధంగా భారతదేశంలో విలీనమైన విదేశం లేక విదేశీ భూభాగం అని అర్థం. ఆ విధంగా విలీనం కావాలంటే పార్లమెంట్ ఆమోదం కావాలి. అందు నిమిత్తము అధికరణం 368 అనుసరించి రాజ్యాంగ సవరణ జరగాలి. ఉదాహరణకు 36వ రాజ్యాంగ సవరణ ద్వారా సిక్కిం దేశం భారతదేశంలో విలీనమయ్యింది. అదే దేశంగా భారతదేశంలోని రాష్ట్రంగా సిక్కింను పిలువబడుతుంది. భారతదేశంలో ఏదైనా ప్రాంతము లేదా మరొక దేశానికి అప్పగించడానికి ఇదే రాజ్యాంగం సవరించబడాల్సిన అవసరం ఉంది అని 36వ సవరణలో అనుమానాస్పదంగా ఇవ్వడం జరిగిందని చెప్తుంది రాజ్యాంగం.
1958లో భారత పాకిస్తాన్ దేశాల మధ్య కొన్ని భూభాగాల పరస్పర మార్పిడి జరగాల్సి వచ్చింది. కూచ్ బిహార్కు బదులుగా బేరుబారి అనే ప్రాంతాన్ని భారతదేశం పాకిస్తాన్కు అప్పగించాల్సి వచ్చింది. సుప్రీంకోర్టు సూచన మేరకు 9వ రాజ్యాంగ సవరణ ద్వారా ఆ ప్రాంతం పాకిస్తాన్కు అప్పగించబడింది. అదేవిధంగా 2015లో జరిగిన 100వ రాజ్యాంగ సవరణ ద్వారా పశ్చిమ బెంగాల్లోని కొన్ని ప్రాంతాలను బంగ్లాదేశ్కు అప్పగించడం జరిగింది. బంగ్లాదేశ్లోని కొన్ని ప్రాంతాలను పశ్చిమ బెంగాల్లో చేర్చుకోవడం జరిగింది. అధికరణం 3 పరిధిలో స్టేట్ అంటే భారతదేశ భూభాగంలో గల కేంద్రపాలిత ప్రాంతాలను రాష్ట్రాలు అని అర్థం. ఈ తేడాను గమనించండి. అధికరణం 2A సిక్కింను భారతదేశంలో విలీనం చేయుట. భారత రాజ్యాంగం తొలుత ఆవిష్కరించబడినప్పుడు సిక్కిం భారతదేశంలో భాగం కాదు. ఒక స్వతంత్ర హిమాలయ దేశంగా సిక్కింను భారతదేశంలో విలీనం చేయుట అనే ఒక పథకం ప్రకారం జరిగింది. 1974లో 35వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ అధికరణం చేర్చబడింది. తద్వారా సిక్కింకు అసోసియేట్ రాష్ట్ర హోదా కల్పించబడింది. రాజ్యసభ, లోక్సభలకు సిక్కిం ఒక్కొక్క ప్రతినిధిని పంపే అవకాశం కల్పించబడింది. తర్వాత ఒక సంవత్సరం కూడా పూర్తి కాకముందే 36వ రాజ్యాంగ సవరణ ద్వారా సిక్కిం భారతదేశంలో విలీనమై 22వ రాష్ట్రంగా మార్చబడింది. అందువలన ఈ అధికరణం తొలగించబడింది. సిక్కింకు సంబంధించిన ప్రత్యేక నిబంధనలతో 371F అధికరణం కొత్తగా చేర్చబడింది. అయితే ఇంతటితో రెండవ అధికరణం కంప్లీట్ అయిపోయింది. రెండవ అధికరణం ఏంటంటే భూమిని చేర్చుకోవడం, కానీ భారతదేశ భూభాగాన్ని విడగొట్టకూడదని దీని అర్థం.